Publicity publicity. ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ, ఇది publicity. జంతర్ మంతర్ జాదుగాళ్ళ నేటివిటీ. ఇది publicity. ఆడియన్ జేబులు దొంగిలించే క్రియేటివిటీ, ఇది publicity. 50 లక్షల సినిమా తీసి 50 కోట్ల బిల్డప్, ట్యాంకు బండులో పాటలు తీసి.
జగనన్న హడావిడి అంబులెన్స్ ఒక పక్క, ప్రాణం కాపాడుతున్న అంబులెన్స్ ఒక పక్క. జగనన్న హడావిడి అంబులెన్స్ మాత్రం ప్రారంభించింది జూలై 1వ తారీఖు. ఈరోజు 6 రోజులు అయినప్పటికీ కూడా జగనన్న హడావిడి అంబులెన్స్ ఇంకా ఊళ్ళలో హడావిడి చేస్తా, బోర్లు వేసుకుంటా, సైరన్ వేసుకుంటా తిరుగుతానే ఉంది. కానీ ప్రాణం కాపాడే అంబులెన్స్ మాత్రం ముందు వెళ్ళిపోయింది. చూసారా జగనన్న, అంబులెన్సులకే నువ్వు ఇంత హడావిడి చేస్తే కియా కనుక నువ్వు తెచ్చుంటే అన్నా కియా కార్లు అన్ని స్టేట్ చుట్టూ రౌండ్ వేయించేవాడు అన్న.
సినిమాలో అయిపోతారు.
హ్యాట్స్ ఆఫ్ జగనన్న.
ఆడియన్స్.